YSR Congress party ఒక సిద్ధాంతాలు లేనటువంటి రాజకీయ పార్టీ. ఆ పార్టీ ఏర్పాటే అధికారమే పరమావధిగా ఏర్పడినటువంటి పార్టీ. రాజశేఖర రెడ్డి గారు అధికారాన్ని చేపట్టారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి తర్వాత వారసత్వంగా రాజకీయ అధికారం కావాలని చెప్పి పోటీపడి ఆ అధికారాన్ని కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు కాబట్టి ఒక ప్రాంతీయ పార్టీని పెట్టి రాజకీయ అధికారాన్ని పొందడం కోసం ఒక రాజకీయ పార్టీ పెట్టినటువంటి వైనం. ఆ పార్టీకి ఒక సిద్ధాంతాలు కానీ, లేకపోతే ఒక విధానాలు కానీ, లేకపోతే ఒక భావ సారూప్యత అనేటువంటి మాటలు కానీ ఏమి ఉండవు. ఆ పార్టీలో చేరినటువంటి వ్యక్తులు కూడా రాజకీయ అధికారాన్ని అనుభవించి గతంలో తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీల్లో రాజకీయ పదవులు అనుభవించినటువంటి వ్యక్తులు ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల నేపథ్యంలో కేవలం 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలవటం, నలుగురు ఎంపీలు మాత్రమే గెలిచి ఉండటం ఆ పార్టీలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. Why not 175 అని చెప్పి సింహం సింగిల్గా వస్తుందని చెప్పి తీరా వచ్చేటప్పటికి బొక్కబోర్ల పడినటువంటి వైనం. అంటే చాలా ధీమాగా ఎన్నికలకు వెళ్ళారు. ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తామనేటువంటి ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేశారు. అందరూ కలిసి వస్తున్నారు, ఆ గుంట నక్కలన్నీ కలిసి వస్తున్నాయి, సింహం సింగిల్గా వస్తుందని చెప్పి విపక్షాలని విమర్శలు చేసి మరీ సిద్ధం అని చెప్పి సభలు పెట్టి మరి రాజకీయ రణరంగంలోకి ఆయన ప్రవేశించినటువంటి పరిస్థితి. దానికి తోడు నేను అభిమన్యుడిని కాదు అర్జునుడు అని చెప్పి ఆయన రకరకాల డైలాగులు చెప్పారు. తీరా వచ్చేటప్పటికి పరిస్థితి ఏమైంది అంటే రాజకీయ అధికారం కాదు, కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా రానటువంటి ప్రస్తుత పరిస్థితి. సరే, ఎన్నికలకు ముందే నియోజకవర్గాల మార్పు, ఆ నియోజకవర్గం వాళ్ళని ఈ నియోజకవర్గానికి నియోజకవర్గాల ట్రాన్స్ఫర్లు చేయటం ఎప్పుడు లేనటువంటి ఒక కొత్త విధానాన్ని, రకరకాలైనటువంటి మార్పులు చేర్పులు ప్రయోగాలు చాలా చేసినటువంటి వైనం. ఎన్నికలకు ముందే చాలామంది నాయకులు పార్టీని విడిపోయారు. చాలామంది తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే వసంత కృష్ణప్రసాద్ గారు కానీ, లేకపోతే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కానీ, మాగుంట ఆయన కానీ, వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీలో టికెట్లు తెచ్చుకొని ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కొనసాగుతున్నటువంటి వైనం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం పార్టీ నుంచి పోయి ఆ పార్టీ తరఫున పోటీ చేసిన వాళ్ళంతా ఓడిపోయినటువంటి వైనం. ఈ పరిస్థితుల నేపథ్యంలో సహజంగానే అధికారానికి ఎక్కడుంటే అక్కడ ఉంటాయి. నేను ఎవరో ఒక ఆయన చెప్తున్నారు, ఆ చేపలు నీళ్ళున్న దగ్గరికి పోతాయి కదా అని, బెల్లం చుట్టూ ఈగలు ఉంటాయి కదా అని. అంటే అసలే సిద్ధాంతాలు లేని, భావసారూప్యత లేనటువంటి ఒక రాజకీయ పార్టీ, ఆ రాజకీయ పార్టీలో ఉండాలని ఎందుకు కోరుకుంటారు? అధికారం ఉన్నంత వరకు ఉంటారు, అధికారం పోయిన తర్వాత రాజకీయ పార్టీలో ఉండాలని కోరుకోరు. చాలామంది నాయకులు అసలు ఉన్నారో లేరో తెలియనటువంటి పరిస్థితి.
గతంలో విపక్షాలపైన విరుచుకుపడినటువంటి వ్యక్తులు మనకి ఇప్పుడు కనబట్ల. రోజా కానీ లేకపోతే కొడాలి నాని కానీ ఇలాంటి వాళ్ళంతా కూడా గతంలో ఏ విషయం వచ్చిందన్నా మరి అడ్డంగా, అంటే జగన్మోహన్ రెడ్డికి అడ్డంగా నిలబడి విమర్శలు చేసినటువంటి వ్యక్తులు ఇప్పుడు కనబట్ల. దానికి తోడు వరుసగా రాజీనామాలు. నిన్న అనంతపురం జిల్లాకు సంబంధించిన జిల్లా పార్టీ అధ్యక్షుడు రాజీనామా చేయటం, ఆళ్ల నాని ఆయన అత్యంత సన్నిహితంగా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారికి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన పార్టీని ఈరోజు రాజీనామా చేసి రాజకీయాల నుంచి విరమిస్తున్నానని ప్రకటించినటువంటి వైనం. కిలారి రోశయ్య గారు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయినటువంటి వైనం. అట్లాగే మద్దాల గిరి గారు పార్టీకి రాజీనామా చేసినటువంటి వైనం. ఇట్లా అందరూ ఒక్కళ్ళు కాదు, చాలామంది నాయకులు, కొంతమంది ఏమో అసలు ప్రకటించకుండా రాజకీయంగా తెరమరుగైపోయారు. అసలు వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. మరి కొంతమంది ఏమో పార్టీకి రాజీనామాలు చేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. అంటే ప్రస్తుతం ఎలా ఉంటే 5 సంవత్సరాల కాలం కేవలం 11 మంది ఎమ్మెల్యేలు, 4 ఎంపీలతో ఈ పార్టీ కొనసాగేటువంటి అవకాశం ఉందా? ఎందుకంటే పక్కన ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో అంతమంది ఎమ్మెల్యేలు, అంత బలంగా ఉన్నటువంటి పార్టీ ఇవాళ అదృశ్యమయ్యే పరిస్థితి. బీజేపీతో విలీనం అవుతుందనేటువంటి వార్తలు వస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మరి 5 సంవత్సరాల కాలం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడగలుగుతుందా, నిలబెట్టగలుగుతారా? దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా అగ్రెసివ్గా ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు. ఆ విమర్శలు కూడా ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి చాలామందికి నచ్చట్ల. ప్రభుత్వానికి కొంత అవకాశం ఇవ్వకుండా ఎదురుదాడి ప్రారంభించడం ఏంటి, ఇదేమి రాజకీయ విధానం అనేటువంటి మాటలు కూడా వాళ్ళ పార్టీ నుంచే వినవస్తున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏంటి, ఈ నాయకులు ఎంతమంది ఆ పార్టీలో మిగులుతారు, ఆ పార్టీ మనుగడ సాగిస్తుందా, ఆ పార్టీ కొనసాగేటువంటి అవకాశం ఉందా లేదా అనేటువంటిది ప్రస్తుతం వినిపిస్తున్నటువంటి మాట. సింహం సింగిల్గా వస్తుందని చెప్పి చెప్పారు. చివరికి ఆ సింహం సింగిల్గా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉందా అనేటువంటి అనుమానాలు కూడా రేకెత్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి కొంతమంది కోటరీ వల్ల ఆ పార్టీకి ఈ పరిస్థితి వచ్చింది అనేది ఆ పార్టీలో చాలామంది చేస్తున్నటువంటి విమర్శలు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సంధికాలాన్ని ఎదుర్కొంటుంది. ఈ పార్టీ మనుగడ ప్రశ్నార్థకమయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఒక పక్కన కేసులు తరుముకొస్తున్నాయి, రోజువారీ విచారణ జరుగుతుంది. మరి ఆ కేసులు ఆ పరిస్థితి ఏంటో, అవి ఎప్పుడు తేలుతాయో, దానికి తోడు ఈయన ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ఆయన పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఏం జరగబోతుందనేది ప్రస్తుతం మనకు పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.